నాకు మాత్రం ఎందుకు సంతానం కలగడం లేదు? నేను ఏం పాపం చేశాను? ఈ కైలాస వల్లభ రాజ్యానికి రాణినయ్యుండి కూడా సంతానం లేదు అనే కారణంతో అందరూ నన్ను చులకనగా చూస్తున్నారు. ఈ రాజ్యానికి రాజైన నా భర్త గురించి కూడా తప్పుగా మాట్లాడుతున్నారు. కైలాస వల్లభ రాజ్యానికి నేను వారసుణ్ణివ్వలేక అందరి చేత మాటలు అనిపించుకోవడం కంటే ఈ రోజు నీ సన్నిధిలో ప్రాణం వదిలేస్తాను.
అని కైలాసవల్లభరాజ్యరాణి ఝాన్సీ కులదైవం భద్రకాళి అమ్మవారి ముందు ఏడుస్తుంది. ఉన్నట్టుండి పెద్దగా తుఫాను గాలులు వీచి వర్షం పడుతుండగా ఒక చెయ్యి ఆమెను అడ్డుకుని పట్టుకుంది. ఆమె పైకి చూడగా ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఉరుముల వెలుగులో ఇరవై చేతులతో ఆయుధాలు పట్టుకున్న అమ్మవారు భద్రకాళి ఆమె ముందు ప్రత్యక్షమవుతుంది.
ఝాన్సీదేవి, ఏం చేస్తున్నావు నువ్వు? మరణం నీ సమస్యకి పరిష్కారం కాదు.
అని అమ్మవారు చెప్పడంతో ఝాన్సీదేవి
అమ్మా, నన్ను క్షమించు. ఎన్నేళ్లవుతున్నా నాకు సంతానం కలగలేదు. అందరూ నన్ను గొడ్రాలంటున్నారు. నా భర్తని మగతనం లేనివాడు అంటున్నారు. ఇక బ్రతికుండే ప్రాణాలతో నేను ఏం చేస్తాను? నేనొక్కరోజు కూడా విడవకుండా నిన్ను ప్రతిరోజు పూజిస్తూనే ఉన్నాను. కానీ నా మీద ఎలాంటి దయ చూపలేదు. నాకు పిల్లాన్ని ప్రసాదించు, లేదా నన్ను చంపేయ్.
అని ఝాన్సీ మనసులోని బాధ భద్రకాళికి చెప్పుకోగా
నీకు సంతాన వరం ఇవ్వడంలో ఒక సమస్య ఉంది. నీకు సంతానం కలిగితే నీ జాతకం ప్రకారం ఆ మరుక్షణమే నీ భర్తకు ప్రాణాపాయం వాటిల్లుతుంది. పర్వాలేదా?
అని అమ్మవారు అడగ్గా ఝాన్సీదేవికి నోట మాట రాలేదు.
ఇదేం పరీక్షమ్మా? నాకు పిల్లలు పుట్టరని తెలిసిన నా భర్త ఎప్పుడూ అమితమైన ప్రేమ ఆప్యాయతతో చూసుకున్నారు. అలాంటి వ్యక్తిని ఎలా పోగొట్టుకుంటాను? పిల్లల కోసం నా ప్రాణం ఇవ్వడానికి సిద్ధమయ్యాను. అలాంటిది ఆయన ప్రాణాలు ఎలా వదిలేస్తాను? దీనికి వేరే మార్గం లేదా అమ్మా?
అంటూ ఝాన్సీదేవి ఏడుస్తూ అడగ్గా
ఇంకో దారి ఉంది, కాని
అని అమ్మవారు ఆలోచిస్తూ ఉన్నప్పుడు
అమ్మా, ఎలాంటి పరీక్ష అయినా పర్లేదు, దానికి నేను సిద్ధం. నా ప్రాణం బలి కోరినా ఇస్తాను.
అని చెప్పడంతో వెంటనే అమ్మవారు
ఇంకో పది నెలల్లో నీకు మగపిల్లాడు పుడతాడు. ఆ పిల్లాడి మొహం చూడకుండానే ఈ రాజ్యం వదిలి వెళ్ళిపోవాలి. లేదంటే నీ భర్త చనిపోతాడు. ఈ రాజ్యం మొత్తం నాశనమైపోతుంది.
అది విని ఝాన్సీ తల మీద పిడుగుపడినట్టు అనిపించింది. ఇన్నేళ్ల తరువాత బిడ్డ పుట్టబోతున్నా ఆ బిడ్డ మొహం చూడకూడదు అని అమ్మవారు చెప్పినప్పుడు గుండెలో ఈట దిగినట్టు తీవ్రమైన బాధ కలిగింది. వెంటనే అమ్మవారు ఇలా అంటారు
నీ భర్త బ్రతికుండాలంటే ఈ కుంకుమ తీసుకో, లేదంటే ఈ విభూతి తీసుకో.
అని చెప్పి అమ్మవారు ఒక చేత్తో కుంకుమ ఇంకో చేత్తో విభూతి ఇస్తుంది. బాధతో నిలబడిన ఝాన్సీదేవి తనని తాను సముదాయించుకొని కుంకుమ తీసుకుంటుంది. అప్పుడు అమ్మవారు మళ్ళీ
ఈ రహస్యం నీకు నాకు మరొక వ్యక్తికి మాత్రమే తెలుసు. ఈ విషయం ఎవ్వరికీ చెప్పకూడదు. ఒకవేళ చెబితే నీ బిడ్డ పుట్టగానే చచ్చిపోతుంది.
లేకపోతే అతను ఈ ప్రపంచాన్ని ఏలే మహాయోధుడిగా ఎదుగుతాడు. ఈ ఉంగరం అతనిదే. తనకి పద్దెనిమిదవ ఏట చేరేలా చెయ్యి. నీకు ఇంకో అవకాశం కూడా ఇస్తాను. తన జీవితంలో ఒక సందర్భంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు తనకి ఒక్కసారి సాయం చెయ్యొచ్చు. కాలమే నిన్ను నీ కొడుకు దగ్గరికి చేరుస్తుంది.
అని చెప్పి అమ్మవారు మాయమవుతుంది. రాణి ఝాన్సీదేవి మైకంలో కళ్ళు తిరిగి పడిపోతుంది. ఆమె కళ్ళు తెరిచేసరికి కైలాసవల్లభ రాజభవనంలో ఉంది. మొత్తం కైలాసవల్లభ రాజ్యం రాణి గర్భవతి అయింది అని పండుగ చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న రాజు చాలా సంతోషించాడు. సరిగ్గా పది నెలల తర్వాత రాణి ఝాన్సీదేవికి మగపిల్లాడు పుట్టాడు. రాజ్య ప్రజలు అంతా ఎంతో సంతోషిస్తారు. అమ్మవారు చెప్పినట్టుగా ఝాన్సీదేవి ఎవరికీ చెప్పకుండా మాయమైపోతుంది. కొడుకు పుట్టిన సంతోషంలో ఉన్న రాజు రణసింహ రాణి వార్త విని ఆశ్చర్యపోయాడు. అన్ని చోట్ల వెతికినా రాణి దొరకపోవడంతో ఆమె చనిపోయిందని భావించి రాణి ఝాన్సీదేవి కోసం సమాధిని నిర్మించాడు రణసింహ. అతను తన కొడుకుకు యోధ అని పేరు పెట్టాడు. ఇరవై సంవత్సరాలు గడిచాయి. యువరాజు యోధ కైలాసవల్లభ రాజ్యంలో మహావీరుడిగా పేరు పొందాడు. ఆ రాజ్యంలో జరిగే అత్యంత పెద్ద పోటీ అయిన మహాచక్ర పోటీలో పాల్గొనడానికి అతను సిద్ధమవుతున్నాడు. మహాచక్ర పోటీ అనేది ఇనుముతో చేసిన సుమారు వెయ్యి కిలోల బరువున్న స్తంభాన్ని ఒకే ఒక్కడు ఎత్తి ఎలాంటి తడబాటు లేకుండా మాయాస్మృతి పీఠం దగ్గర పెట్టాలి. అలా పెట్టినప్పుడు ఆకాశంలో తొమ్మిది నక్షత్రాలు కనిపిస్తే అతనే ఆ పోటీలో గెలిచినట్టు. అలా గెలిచిన వాడికి ఆ రాజ్యాన్ని పాలించే అధికారం ఉంటుంది. తొమ్మిది నక్షత్రాలలో ఒక్కటి తగ్గినా కూడా వారు ఓడిపోయినట్టే లెక్క. మొత్తం రాజ్య ప్రజలు అంతా ఈ పోటీల్లో యోధా ఒక్కడే గెలుస్తాడు అని అనుకుంటారు. కానీ యోధాకి అనుకోని ఎదురు దెబ్బ తగులుతోంది. పోటీ జరగబోయే ముందు రోజు యోధా తీవ్రంగా శిక్షణ తీసుకుంటున్నాడు. అప్పుడే రాజపురోహితుడు ఆందోళనగా రాజభవనం వైపు వస్తాడు.
మహారాజా, ఆకాశం దక్షిణ దిశలో తోకచుక్క కనిపించింది. అది మన దేశానికి పెను ప్రమాదం రాబోతోందనడానికే సూచన. దక్షిణ దిక్కులో తోకచుక్క కనిపిస్తే అది ఆ దేశ రాజకుటుంబానికి మంచిది కాదు. అంతేకాదు, మన యువరాజుకి ప్రమాదం కలిగే అవకాశం ఉంది మహారాజా. ముఖ్యంగా రాజకుటుంబానికి చెందినవారు ఏ కార్యక్రమంలో అంటే యుద్ధాలు మరియు పోటీల్లో కూడా పాల్గొనకుండా ఉండాలి
అని జ్యోతిష్యుడు చెబుతుండగానే రాజభవనంలోకి వేగంగా ప్రవేశించిన యోధా చెవిల్లో ఆ మాటలు వినపడ్డంతో యోధా కోప్పడతాడు.
ఆచార్య, ఏం మాట్లాడుతున్నారు? దీనికోసం పది సంవత్సరాలుగా నేను కఠోరంగా సాధన చేస్తున్నాను. ఖచ్చితంగా నేను ఈ మహాచక్ర పోటీలో పాల్గొనాల్సిందే.
అని యోధా చెప్పడం విన్న రాజు రణసింహ ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే రాజభవనపు జ్యోతిష్యుడు ఖగోళ శాస్త్రాలలో నిపుణుడు. ఇన్నేళ్లలో ఆయన చెప్పినది ఏదీ తప్పిపోలేదు. కానీ అదే సమయంలో తన కొడుకు యోధా ధైర్య సాహసాలపై రణసింహకు ఎంతో నమ్మకం ఉంది. దీనితో రణసింహ కాస్త అయోమయంలో ఉండగా జ్యోతిష్యుడు ఇలా అంటాడు.
మీరు మహాచక్ర పోటీలో పాల్గొనకుండా ఉండడమే మీకు మంచిది. లేదంటే ఊహించని సంఘటనలు జరగడం ఖాయం యువరాజా.
అని జ్యోతిష్యుడు గట్టిగా చెప్పి హెచ్చరించడంతో అది విన్న యోధ చాలా కోపంగా
ఆచార్య, నేను మహాయోధురాలు ఝాన్సీదేవి కొడుకుని. ఏ తోకచుక్క కూడా ఈ యోధుడిని ఏమీ చేయలేదు. అందరూ ఆశ్చర్యపోయేలా విజయం సాధించబోతున్నాను. అప్పుడు ఇలా వణికిపోకుండా అక్కడికొచ్చి నన్ను అభినందించండి.
అని జ్యోతిష్యుడు ఎంత చెప్పినా వినకుండా అతన్ని పట్టించుకోకుండా అక్కడి నుంచి వేగంగా వెళ్ళిపోయాడు యోధ. కానీ ఇది చూసిన రణసింహకు ఏదో తెలియని భయం పట్టుకుంది. ఆయన జ్యోతిష్యుణ్ణి చూసి
వాడు ఖచ్చితంగా పోటీలో పాల్గొనాల్సిందే. దానికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి, అదే చేద్దాం.
అని రాజు అయోమయంతో అడగ్గా దానికి జ్యోతిష్యుడు
దేవుడే కాపాడాలి మహారాజా.
అని జ్యోతిష్యుడు బాధగా చెప్పడంతో రణసింహ కొంచెం కలవరపడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఊరంతా పండుగలాగా ఉండడంతో ప్రజలందరూ ఆనందంగా ఉండగా మహాచక్ర పోటీ అట్టహాసంగా మొదలైంది. తొమ్మిది దేశాల నుండి ఆ పోటీల్లో పాల్గొనడానికి చాలామంది రాజులు, గొప్ప యోధులు, మహిళా యోధులు అక్కడికి చేరుకున్నారు. వెయ్యి కిలోల బరువున్న ఆ రాతి శివలింగం ఐదు వందల అడుగుల ఎత్తుగా ఉండి ఆకాశమంత ఎత్తులో చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. ఇతర దేశాల యువరాజులు అందరూ కేవలం ఐదు ఆరు నక్షత్రాలు మాత్రమే తెచ్చుకొని ఓడిపోతున్న సమయంలో యోధ ఆ పోటీలో పాల్గొనడానికి మైదానంలో అడుగుపెట్టాడు. అది చూసి ప్రజలందరూ యోధాకి మద్దతుగా గట్టిగా అరిచారు. వారు చేసిన అరుపులకి ఆకాశమే అదిరిపోయింది. ప్రజల అరుపులతో ఉత్సాహంగా యోధ నేరుగా ఆ శివలింగం దగ్గరకు వెళ్లి తన శక్తినంతా కూడగట్టుకుని పంచభూతాల ఆశీర్వాదంతో వెయ్యి కిలోల బరువున్న భారీ శివలింగాన్ని ఒక్కసారిగా పైకి ఎత్తాడు. తన అసాధారణమైన బలాన్ని చూసి ప్రజలందరూ ఆశ్చర్యంతో లోకమంతా అదిరిపోయేలా కేరింతలు కొట్టారు. కానీ ఆ తర్వాతే ఆ విపరీతం జరిగింది. యోధ ఆ రాతి శివలింగాన్ని ఎత్తుకుని మాయా సమృద్ధి పీఠం ఎక్కుతుండగా అకస్మాత్తుగా ఎవరూ ఊహించని విధంగా అతనికి కొంచెం తల తిరిగి కళ్ళు మసకబారాయి. ఒక్కసారిగా కాళ్ళు చేతులు తడబడడంతో ఆ శివలింగాన్ని ఎత్తుకొని నడవలేక ఇబ్బందులు పడ్డాడు యోధ. అప్పటి వరకు యోధ పేరును అరుస్తున్న ప్రజలందరూ ఒక్కసారిగా మౌనం వహించడంతో ఆ మైదానమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. యోధ అంత పెద్ద శివలింగంతో తడబడుతూ ఉండటం చూసిన ప్రజలు ఎక్కడ ఆ శివలింగం యోధా మీద పడిపోతుందో అని భయపడ్డారు. కానీ నమ్మకం కోల్పోకుండా యోధ తన శక్తినంతా కూడగట్టుకుని ఆ శివలింగాన్ని ఎత్తి మాయా సమృద్ధి పీఠంలోకి వెళ్ళి ఆ స్తంభాన్ని పెడుతూ ఉండగా ఎవరూ ఊహించని విధంగా తన చేయి జారిపోవడంతో అతని మీదకు ఆ స్తంభం దూసుకొస్తుంది. అక్కడే ఉన్న వీరులు అంతా యోధా వైపు పరిగెత్తుకుంటూ వస్తారు. రాజా రణసింహ, జ్యోతిష్యుడు, అక్కడ ఉన్న వీరులు యోధా వైపు ఆందోళనగా చూస్తారు. అప్పుడే ఎవరూ ఊహించని విధంగా అక్కడ ఒక మర్మమైన సంఘటన జరిగింది. అది చూసి జ్యోతిష్యుడు, రణసింహ, రాజ్య ప్రజలు ఒక్క నిమిషం స్తంభించిపోయారు. రాజ్య ప్రజలందరూ స్తంభించిపోయేలా అక్కడ జరిగిన ఆ విచిత్రమైన సంఘటన ఏమిటి? కులదేవత భద్రకాళి చెప్పినట్టు తన కొడుకుని కాపాడటానికి రాణి ఝాన్సీదేవి అక్కడికి వచ్చారా? యోధా రహస్యం తెలిసిన మూడో వ్యక్తి ఎవరు? యోధా మహాచక్ర పోటీల్లో గెలిచాడా లేదా ఓడిపోయాడా? రాణి ఝాన్సీదేవి ఇంకా ప్రాణాలతో బ్రతికే ఉందా? యోధా ఇంకా తన తల్లి ఝాన్సీ ఎప్పుడు కలుసుకోబోతున్నారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే పాకెట్ ఎఫ్ఎం యాప్ డౌన్లోడ్ చేసుకోండి.
ఇంతకుముందు ఈ కథ ఎప్పుడు వినకపోతే వెయ్యి కిలోల బరువున్న ఇనుప స్తంభం, అది తాగిన వారిని వెయ్యి సంవత్సరాలు జీవించేలా చేసే అద్భుతమైన అమృతధార పానీయం, చావు పుట్టుకల్ని ఒకే సమయంలో కలిగించే మెలంజీ పానీయం, రాక్షస నాగం, ఎర్రటి తోడేలు, ఒంటికన్ను తెలుపు గొరిల్లా, చాలా భయంకరమైన పోరాటాలు, మనల్ని నివ్వెరపరిచే వీరోచిత సాహసాలు లాంటి ఎన్నో మలుపులు ఉన్న ఆసక్తికరమైన మరియు ఉత్కంఠభరితమైన రెండు వేల కంటే ఎక్కువ ఎపిసోడ్లను ఉచితంగా వినాలి అనుకుంటున్నారా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.